భారతదేశ జనాభా 135 కోట్లు. అలాంటి 135 కోట్ల జనాభాలో క్రికెట్ ఆడేవారి సంఖ్య గణనీయంగా చాలా ఎక్కువగానే ఉంటుంది. భారత్లో క్రికెట్ ఉన్న ప్రాధాన్యత ఏ మరి ఇతర ఆటకు ఉండదు. ప్రతి సంవత్సరం ఐపీఎల్ మ్యాచెస్ ద్వారా చాలా మంది యంగ్ క్రికెటర్స్ తమ టాలెంట్ని నిరూపించుకుంటూ ఉంటున్నారు. తాజాగా 2024లో నిర్వహించిన ఐపీఎల్లో యశస్వి జైస్వాల్ మరియు అభిషేక్ శర్మలు అద్భుతమైన ఆట తీరుతో రాణించారు. అభిషేక్ శర్మ టీమిండియా తరపున జింబాబ్వేతో జరిగిన సిరీస్లో అద్భుతంగా రాణించాడు. తను ఆడిన సెకండ్ మ్యాచ్లోనే సెంచరీ నమోదు చేశాడు. యశస్వి జైస్వాల్ తనకు మాత్రమే సాధ్యమయ్యే కట్ షాట్లతో అద్భుతంగా ఆట తీరు చూపిస్తున్నాడు. ముఖ్యంగా ఈ ఇద్దరు ప్లేయర్లకి కొన్ని కంట్రీస్ ఓపెన్ ఆఫర్ ఇస్తున్నాయి. తమ కంట్రీస్ తరపున ఆడితే బీసీసీఐ కన్నా ఎక్కువ నజరానా ఇస్తామని. అయితే బీసీసీఐ మాత్రం వీళ్ళ ఇద్దరికి ఎక్కువగా టీ20 మ్యాచెస్లోనే ఎక్కువగా అవకాశాలు కనిపిస్తుంది. వీరిద్దరితో పాటు మరో అద్భుతమైన player cum wicket keeper Rishabh Pant. Rishabh పంత్ని తన స్థాయికి తగ్గట్టుగా టీమిండియా అయితే వినియోగించుకోలేకపోతుంది. తాజాగా శ్రీలంకతో జరుగుతున్న వన్డే సిరీస్లో భాగంగా రిషబ్ పంత్ స్థానంలో కేఎల్ రాహుల్కి స్థానం కల్పించడం క్రికెట్ని అభిమానించే ప్రతి ఒక్కరిని ఆశ్చర్యానికి గురిచేసింది. ఎందుకంటే టీ20 వరల్డ్ కప్ సందర్భంలో రిషబ్ పంత్ ప్రతి మ్యాచ్లో అద్భుతంగా రాణించాడు. ముఖ్యంగా మనం గమనించినట్టయితే ఓపెనర్స్ విరాట్ కోహ్లీ మరియు రోహిత్ శర్మలు ఇద్దరు కూడా స్టార్టింగ్ మ్యాచెస్లో విఫలమయ్యారు. వాళ్ళిద్దరూ main matches, semifinal, quarter final, ఫైనల్లో మాత్రమే ఆడారు. రిషబ్ పంత్ మాత్రం వికెట్లు పడినా ఏమాత్రం తడపడకుండా తను వచ్చే స్థానం మూడో స్థానంలోనే చాలా అద్భుతంగా స్టాండింగ్ అనేది ఇచ్చాడు టీమిండియాకి. Team India T20 world cup గెలిచిందంటే రిషబ్ పంత్ పాత్ర కూడా చాలా కీలకం. యాజ్ ఎ వికెట్ కీపర్గా, యాజ్ ఎ బ్యాటర్గా అద్భుతంగా రాణించాడు. ఈ ముగ్గురు ప్లేయర్స్ పై సౌత్ ఆఫ్రికన్ మాజీ ప్లేయర్ ఏబీ డివిలియర్స్ సంచలన వ్యాఖ్యలు చేశాడు. అదే వీళ్ళు ముగ్గురు సౌత్ ఆఫ్రికాలో ఉండుంటే మూడు ఫార్మాట్లో కూడా రెగ్యులర్ ప్లేయర్స్గా ఉండేవారు. కానీ వీళ్ళ ముగ్గురి బ్యాడ్ లక్, భారత క్రికెట్లో జరిగే రాజకీయాల కారణంగా వీళ్ళ ముగ్గురు బలైపోతున్నారు. అదే ఇండియన్ క్రికెట్ నిష్పక్షపాతంగా వ్యవహరించినట్టయితే ఇప్పటి వరకు ఆస్ట్రేలియా గెలిచిన ఆరు వరల్డ్ కప్ల కన్నా టీమిండియా ఎక్కువగా గెలిచి ఉండేది.